ముందుకు గుచ్చేసేయండి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూప దీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు దీపాలు వెలిగించి నైవేద్యం పెట్టాలి. నైవేద్యానికి సరిగ్గా రెడీ చేసి పెట్టుకోండి, టైం ఉండదు. అందుకు హారతి ఇవ్వాలి. మళ్ళా నైవేద్యం అరటి పండ్ల పండ్ల ఏవో ఒకటి ఏవైతే అవి.
టెంకాయ కలిపి చెప్పి టెంకాయ కొట్టేది చెప్పి.
ఓం భూర్భువస్వః. ఆ ఇప్పుడు చలిపిండి వడపప్పు ఏది తెచ్చుకుంటే అవి పెట్టుకోండి స్వామి.
చేయండి మీరు కూడా అడ్డం తిప్పు.
దీపాలు వెలిగించండి, ముప్పై మూడు ఒత్తులు వెలిగించండి. వెలిగించిన తర్వాత నైవేద్యం పెట్టి హారతి తీయాలండి, మళ్ళా మర్చిపోతారు.
కెమెరా అది వీడియో వీడియో ఉంటుంది చూడు. రైట్, ఇదిగో నంబర్లు పడుతున్నాయా? అంతే, అది వీడియో. ఈ చేయి అంతే జరుగుతుంది జరుగుతుంది.
ఓం సజ్జోజ ఓం సాధ్యం త్రివర్తి సంయుక్తం మన్నిహ్నా జ్యోతిదం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ మనోజ్యోతిర్దుషదామాచం విచ్ఛిన్నం జగ్నగం సమీమం దదాతు బృహస్పతిస్తనుదామిమం నా విశ్వ దేవా ఇహమాధజంతాం గౌరీ మిమాయ సలిలాని దక్షత్యేకపది ద్విపదిశా చతుష్పది అష్టాపది నవపది పవ ఉషి సహస్రాక్షర పరమే వ్యోమన్న.
ఇట్రా ఏడకరా అల్లాడకరా. ఆహా, క్లియర్గా వస్తుంది మొత్తం. పంతులు గారు కూడా మొత్తం వస్తాయి. దానికి ఆనుకో ఇట కంప్లీట్ అసాధులు
ఓం కార్తీక దీపదేవత ఆకాశ దీపదేవతాభ్యో నమః. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి.
పట్టుకున్నారా?
వీడియో అది జరుగుతుంది.
నైవేద్యం పెట్టండి. ఓం భూస్వాహ
పంతులు గారి సెల్లు
అవునా?
దత్తవిత్రపరేణ్యం మృత్యో దేవస్య ధీమహి
ఓకే స్వామి.
మొత్తం కంప్లీట్.
ధియో యో నః ప్రచోదయాత్.
ఈ నీళ్ళు కూడా వాటర్
సత్యంత పరిశించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి.
కంప్లీట్ అయిపోయేదాకా ఉండి పంతులు
ఓం
బాబా నేను
గారికి
ఆకాశ దీపదేవతాభ్యో
వెళ్తున్నా, నేను వెళ్తున్నా.
మొబైల్కి వెళ్తాను.
నమః.
ఇంకోసారి పంపిస్తా ఉండు,
నారికేళ పూర్ణఫల సకల
అంటే నేను షెడ్ కాడికి పోవాలి, పాలు పాల ప్యాకెట్
చూస్తా ఉండు, పంపిస్తా సార్.
రంభాఫల అవసర నైవేద్యం సమర్పయామి.
పంపి.
చూపించండి ఐదు సార్లు ఆ దీపానికి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
క్లోజ్ చేయబాక కంప్లీట్గా మెహరలో నిలబడ్డ వాళ్ళు.
తాంబూలం పెట్టండి అక్కడే. ఓం మనోన్మనాయ నమః ఇది తాంబూలం సమర్పయామి. అఘోరేభ్యో ఇత్యుత్తర నీరాజనం. ఓం హారతి ఇవ్వండి. హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యో ఏకధా బ్రహ్మణముపహారతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో దధాతి. కర్పూరానంద నీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర.
ఓం నమః దేవ శంభో శంకర శంకర.
పుష్పం అక్షతలు తీసుకోండి, లేచి నిలబండి, ఆత్మ ప్రదక్షిణ చేయండి. ఓం
ఓం
ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాప కర్మాణం పాప సంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వరి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం. ఆ దీపం దగ్గర వేసేయండి. నమస్కారం సమర్పయామి. షోడశోపచార పూజాచనారికరం భావనవసర నైవేద్యాది భగవాన్ కార్తీక అక్షతలు తీసుకొని అక్షతల్లో కాసిన నీళ్లు వేసుకొని ఆ దీపం దగ్గర వదిలేసేయండి. షోడశోపచార పూజాచ నారికేళ రంభాపరవసర నైవేద్యాద భగవాన్ కార్తీక దీపదేవత ఆకీ ఆకాశ దీపదేవత సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. అక్కడున్న అక్షతలు పూలు అక్షతలు పూలు శిరస్సును వేసుకోండి. ఓం శతమానం భవతి శతాయు పురుష శతాంద్రిజ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. ఇప్పుడు మనం వదలాల్సినటువంటి దీపాన్ని కొద్దిగా కదిలించండి. పలకండి, ఉద్వాసయ ఉద్వాసయ అట్లా. తర్వాత ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
దాంట్లో దిగొద్దు, దిగకుండా ఓం నమ శివాయ అంటూ వదిలేయండి.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
చిన్నగా చిన్నగా చిన్నగా, కత్తరేం లేదు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ వదిలేసిన వాళ్ళు పక్కకు వచ్చేయండి. తర్వాత ఆ గంగనుళ్ళ గంగని కాస్త తల మీద కనుకోండి.
ఓం నమ శివాయ,
వదిలిన తర్వాత అట్లా చిన్నగా చిన్నగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
పక్కకి వదిలేసి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.